జీవితంలో ఏ సందర్భంలోనైనా తీసుకున్న విషయం విడవకుండా విశ్వాసంతో ముందుకు వెళ్తే వారి వెంట దేవుడు అండగా ఉంటాడని, బైబిల్ కూడా అదే బోధిస్తుందని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ అన్నారు. సెమీ క్రిస్మస్ కార్యక్రమంలో భాగంగా ఏలూరు జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో బుధవారం రాత్రి స్థానిక కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరంలో హైటీ కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముందు తొలి ప్రార్థనా కార్యక్రమాన్ని రెవరెండ్ మిల్టన్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గతం మర్చిపోకుండా అహంకారం చూపించిన వారిని దేవుడు ఉన్నత స్థానంలో నిలుపుతాడని చెప్పారు. మనం ఎలా ఉండాలనుకుంటున్నామో పొరుగువారు కూడా అంతే సంతోషంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పారు. రెండు వేల సంవత్సరాలకు ముందే పరస్పర ప్రేమతత్వంతో జీవించాలని క్రీస్తు బోధించడమే కాకుండా వాస్తవంగా జీవించి చూపించారని అన్నారు. ఈ సందర్భంగా సీనియర్ బిషప్ ఎబినేజర్ శాస్త్రి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి అందరి పట్ల ప్రేమతో ఉండడంతో సమస్యలు కనుమరుగవుతాయని చెప్పారు. చింతలపూడి ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలిజా మాట్లాడుతూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒకరి పట్ల ఒకరు ప్రేమగా ఉంటే సమాజం శాంతిమయం అవుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ అహంకారానికి లోను కాకుండా ప్రయత్నిస్తే అందరితోనూ దైవాన్ని చూడవచ్చునని అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి collector Prasanna Venkatesh, M L A Eliza cake cut చేసి సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. కొవ్వొత్తుల వెలుగులతో ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ క్రిస్మస్ శుభాకాంక్షలను తెలియజేశారు. కార్యక్రమంలో Nuzvid sub collector Adarsh Rajendran, assistant trainee collector T Sripuja, గృహ నిర్మాణ శాఖ పీడీ కె రవికుమార్, జిల్లా పంచాయతీ అధికారి Tutika Vishwanath, social welfare J D Jayaprakash, D M and H O doctor Sharmishta, D T C Shanthakumari, R and B S C John Moshe, L D M Neeladri, D C H S Paul Satish, పశుసంవర్ధక శాఖ జేడీ నెహ్రూ బాబు, విభిన్న ప్రతిభావంతుల శాఖ ఏడీ రాకాడ మణి, బోరగడ్డ కాంతి రవికిరణ్, పొలిమేర హరికృష్ణ, మేతర అజయ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
అంటే నేను చదివినది క్రిస్టియన్ స్కూల్లో. సో నాకు రెగ్యులర్గా అక్కడ ఆ, చెప్తే ఉంటారు, మేము వింటే ఉంటాం కాబట్టి నాకు కొన్ని బైబిల్ వాచకాలు అంటే ఆ వర్డ్స్ అన్ని నాకు గుర్తుంటాయి. నాకు ఎమ్మెల్యే గారు చెప్పినవన్నీ నాకు అది గుర్తొచ్చింది, కానీ తమిళ్లో గుర్తొచ్చింది. నేను తెలియదు కదా, తమిళ్లో చదువుకున్నాను కదా, నేను తమిళ్లో చదువుకున్నాను, ఇంగ్లీష్లో చదువుకోలేదు. సో తమిళ్లో నాకు గుర్తొచ్చింది. కానీ ఒకే ఒక ఆ, ఇది మాత్రం I just wanted to share with you with reference to Ebenezer గారు చెప్పినది. ఈసాయంలో ఫార్టీ వన్ టెన్లో "Fear not, for I am with you. Be not dismayed, for I am your God. I will strengthen you, I will help you, I will uphold you with my righteous hand." అంటే ఎటువంటి సిచ్యువేషన్లో కూడా నెవర్ ఎవర్ గివ్ అప్. లైఫ్లో ఏ సిచ్యువేషన్ వస్తే కూడా, నేను చాలా సిచ్యువేషన్ చూసి దాటి నేను ఈ పొజిషన్కి కలెక్టర్గా వచ్చాను. మీలో చిన్నపిల్లలు చాలా మంది ఉన్నారు కాబట్టి మీకు ఒక విషయానికి నేను చెప్తున్నాను. నేను ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు, civil supplies, civil services exams రాస్తున్నప్పుడు, నా మెయిన్స్ ఎగ్జామ్కి ముందు త్రీ డేస్ ముందు my mother passed away, మా అమ్మ చనిపోయారు. సో అలాంటి చాలా సిచ్యువేషన్ వచ్చినప్పుడు కూడా గివప్ అన్నది మైండ్లో లేకుండా తీసుకున్న విషయంని ఖచ్చితంగా చెయ్యాలని చెప్పి ఒక కాన్ఫిడెన్స్తో బిలీవ్ ఇన్ గాడ్, దేవుడు ఎలాగో హెల్ప్ చేస్తాడని ఒక నమ్మకంతో మీరు ముందుకెళ్తే ఖచ్చితంగా ఎక్కడి నుంచి ఒక చెయ్యి వస్తుంది. అది ఎవరని తెలియదు కానీ ఖచ్చితంగా ఒక చెయ్యి వస్తుంది. నేనైతే ఎగ్జామ్ వెళ్ళినప్పుడు నాకు హండ్రెడ్ అండ్ వన్ డిగ్రీ.
అది చాలా సంతోషం అనిపించింది. Thank you so much for collector గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అయితే ఇంతకుముందు మన బిషప్ గారు చెప్పారు, అలాగే మరి సోదరుడు శ్యామ్ గారు చెప్పారు. క్రిస్మస్ అని అంటే అది అందరికీ తెలిసిన విషయమే. దాదాపుగా రెండు వేల సంవత్సరాలకి ముందు యేసు ప్రభు ఈ భూమి మీద పుట్టడం జరిగింది. తర్వాత మానవుల కోసం ఆయన చేసిన సేవ అంతా చేసి చనిపోవటం జరిగింది. మూడు రోజులు ఆయన సమాధిలో ఉండి మళ్ళీ తిరిగి లేవటం, ఇవన్నీ కూడా మొత్తం చాలామందికి తెలుసు. మనం ప్రతి సంవత్సరం కూడా క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటాం. క్రిస్టియన్సే కానీ నాన్ క్రిస్టియన్సే కానీ ఎవరైనా కానీ క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటారు. అయితే దీంట్లో ఎప్పుడు మనం క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకోవడానికి కొత్త బట్టలు వేసుకోవటమా, లేకపోతే పిండి వంటలు వండుకోవటమా, లేకపోతే సరదాగా మరి గడపటం అనేది మనకు తెలుసు. కానీ బైబిల్ చెప్పింది కానీ లేకపోతే యేసు ప్రభు వారు చెప్పింది కానీ మనం ఎంతవరకు పాటిస్తున్నాం అనేది కూడా ఒకసారి మనం ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. యేసు ప్రభు వారు ఇందాక మిత్రులు చెప్పినట్టుగా నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమని అన్నారు. అది అసలు ఎంత పవర్ఫుల్ వర్డ్ అనేది ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమని అంటే అర్థం ఏంటంటే, మీరు నన్ను ఎలా ట్రీట్ చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయాలి, ఎలా చేయాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తానో అలాగే నేను మిమ్మల్ని ట్రీట్ చేయాలి.